ప్రియ సోదరీ సోదరులారా, ఈ రోజున మనం సంఖ్యాకాండం అనే గ్రంథాన్ని అధ్యయనం చేయబోతున్నాం. సంఖ్యాకాండం ఈ గ్రంథానికి ఈ పేరు ఎందుకు వచ్చిందో మీరెప్పుడైనా ఆలోచించారా? ఈ గ్రంథంలో అంకెలు సంఖ్యలు ఎన్నో ఉన్నాయి, జనాభా లెక్కలున్నాయి. మోషే విరచితమైన పంచగ్రంథాలలో ఇది నాలుగోది. ఆదికాండం మొదటి గ్రంథం. ఆదికాండంలో సృష్టిగాథ రాయబడి ఉంది. మానవుని పాపం ఎలా ఆరంభమైందో చూపబడింది. ఇంకా ఎన్నెన్నో ప్రారంభాలు ఆదికాండంలో ఉన్నాయి. ఈజిప్టు దేశానికి వలసపోయిన యాకోబు కుటుంబీకులు ఒక గొప్ప జాతిగా ఆవిర్భవించారు. నిర్గమకాండంలో ఇశ్రాయేలు జాతి ఈజిప్టులో ఎలా వృద్ధి చెందిందో చూపబడింది. ఇటుక బట్టీల దగ్గర బానిసలై ఇశ్రాయేలీయులు వెట్టి చాకిరీ చేశారు. మోషే ఇశ్రాయేలు జాతిని నడిపించాడు. వారు సీనాయి కొండ వరకు వచ్చారు. లేవియకాండంలో దేవుడిచ్చిన ధర్మశాస్త్రం, సాక్ష్యపు గుడారంలో ఆరాధన క్రమం, ఇశ్రాయేలు జీవిత విధానానికి దేవుడు చేసిన హెచ్చరికలు ఉన్నాయి. ఇప్పుడు మనం సంఖ్యాకాండంలోకి వచ్చాము. సీనాయి కొండ నుండి ఇశ్రాయేలు ప్రజ కాదేషు బర్నియా వరకు వచ్చారు. అక్కడ ఇశ్రాయేలు జాతి ఆధ్యాత్మికంగా అపజయానికి గురి అయింది. సంఖ్యాకాండమంతా యాత్రికుని ప్రయాణంలాగా ఉన్నది. ఆ మాటకొస్తే మనమంతా యాత్రికులమే. లోకారణ్యంలో తిరుగుతున్నాము. చరిత్రలోని పాఠాలు మన ఆత్మ పరీక్షకు ఉపకరిస్తాయి. లేఖనములలోని చరిత్ర పాఠాలు ఈ రోజున మన నిరీక్షణకు ఆధారం. రోమాపత్రిక పదిహేనో అధ్యాయం నాలుగో వచనం, మొదటి కొరింథీ పదో అధ్యాయం పదకొండో వచనం, హెబ్రీ పత్రిక పదకొండో అధ్యాయం పదమూడో వచనం. ఈ వచనాలు మనకెంతో ప్రయోజనకరమైనవి. ఓర్పు వలన, లేఖనముల వలని ఆదరణ వలన మనకు నిరీక్షణ కలగాలని మనకు బోధ కలిగే నిమిత్తము రాయబడినవి. ఈ సంగతులు దృష్టాంతములుగా వారికి సంభవించి యుగాంతమందున్న మనకు బుద్ధి కలగడానికి రాయబడినవి. వీరందరూ ఆ వాగ్దానముల ఫలము అనుభవింపకపోయినను దూరము నుండి చూచి వందనము చేసి తాము భూమి మీద పరదేశులమును యాత్రికులమును అయి ఉన్నామని ఒప్పుకొని విశ్వాసము గలవారై మృతి చెందారు. అలాగే ఒకటి పేతురు రెండో అధ్యాయం పదకొండో వచనం, యోహాను శుభవార్త పదిహేడో అధ్యాయం పద్నాలుగు పదిహేను వచనాలు.
ప్రియులారా, మీరు పరదేశులును యాత్రికులునై ఉన్నారు గనుక ఆత్మకు విరోధముగా పోరాడే శరీరాశలను విసర్జించండి. యేసు ప్రభువు తన మహాప్రార్థనలో అన్నాడు, తండ్రి, వారికి నీ వాక్యము ఇచ్చి ఉన్నాను. నేను లోక సంబంధిని కానట్లు వారును లోక సంబంధులు కారు గనుక లోకము వారిని ద్వేషిస్తుంది. మొదటి ఐదు గ్రంథాలు మోషే రాసినవి. ఈ పంచగ్రంథాలను ధర్మశాస్త్రం అంటాము. మా శ్రోతలు గమనించాలి, సీనాయి కొండ నుండి కాదేషు బర్నియా వరకు మూడు వందల నలభై కిలోమీటర్ల దూరం ఉంది. అది పదకొండు రోజుల ప్రయాణం. ఇశ్రాయేలీయులు కిబ్రోతులో ముప్పై రోజులు ఉన్నారు. ఆ తరువాత నలభై సంవత్సరాల అరణ్య ప్రయాణం. అది ప్రయాణం కాదు, దారి తప్పి తిరిగిన విధానం. వారి అవిశ్వాసానికి తగిన శిక్ష. సంఖ్యాకాండం మొదటి అధ్యాయంలో, ఇరవై ఆరో అధ్యాయంలో జనాభా లెక్కలున్నాయి. ఈ రెండు అధ్యాయాలకు మధ్య ఇశ్రాయేలీయులు ముప్పై ఎనిమిది సంవత్సరాల పది నెలలు అరణ్యమంతా తెగ తిరిగారు. ఈ గ్రంథంలో అంకెలను సంఖ్యలను గమనించాలి. సంఖ్యాకాండం మొదటి అధ్యాయం నలభై ఆరో వచనంలో ఆరు లక్షల మూడు వేల ఐదు వందల యాభై మంది వీరులు ఉన్నారు. ఇరవై ఆరో అధ్యాయం యాభై ఒకటో వచనంలో ఆరు లక్షల ఒక వెయ్యి ఏడు వందల ముప్పై మంది మాత్రమే ఉన్నారు. అంటే ఒక వెయ్యి ఎనిమిది వందల ఇరవై మంది నశించారు. సరిగ్గా లెక్క చూస్తే, వారి కుటుంబ సభ్యులందరినీ కలిపి చూస్తే ఈజిప్టు నుండి బయటికి వచ్చినప్పుడు వారి సంఖ్య ముప్పై లక్షలు ఉండవచ్చని పండితుల అభిప్రాయం. అరణ్య ప్రయాణంలో వారు ఎంతో క్రమబద్ధంగా వ్యవహరించారు. వారి శిబిరం ఎంతో చక్కని నిర్మాణం. మొదటి కొరింథీ పద్నాలుగో అధ్యాయం నలభయో వచనం ప్రకారం సమస్తమును మర్యాదగాను క్రమముగాను జరిగితే అదే దేవుని సంకల్పం. దేవుని సృష్టిలో క్రమం ఉన్నది. ప్రపంచమంతటా దేవుడు ఒక క్రమబద్ధమైన విధానాన్ని ఏర్పరచి ఉంచాడు. దేవుడు సర్వశక్తిమంతుడు. దేవుడు క్రమబద్ధమైన సృష్టికి దేవుడు. దావీదు మహారాజు పద్నాలుగో కీర్తనలో అన్నాడు, బుద్ధిహీనుడు దేవుడు లేడని తన మనస్సులో అనుకుంటాడు. నాస్తికులు దేవుడు లేనివారు, అనగా విశ్వాసహీనులు. దేవుడు సమస్త సృష్టిని నిర్వహిస్తున్నాడు. ఇప్పుడు మనం సంఖ్యాకాండం ఒకటి రెండు అధ్యాయాలు కలిపి అధ్యయనం చేస్తాము. ప్రార్థన చేసుకుందాము. కృపామయ దేవా, నీకు మా హృదయపూర్వకమైన కృతజ్ఞతలు.
ఈ రోజున మా వాక్య పఠనలో పరిశుద్ధాత్మ మమ్ములను సర్వసత్యములోనికి నడిపిస్తాడని నిరీక్షిస్తున్నాము. మా శ్రోతల శరీర జీవాత్మలను స్పృశించి ప్రతి ఒక్కరికి ఉత్తేజము, ఉజ్జీవము అనుగ్రహించి మహిమ పొందమని యేసుక్రీస్తు వారి దివ్యనామమున ప్రార్థిస్తున్నాము తండ్రి, ఆమేన్. సోదరీ సోదరులారా, సంఖ్యాకాండంలో ఏం జరగబోతోందో చెప్పనా? ప్రజలు అరణ్య ప్రయాణానికి సన్నద్ధులై క్రమబద్ధంగా సిద్ధపడుతున్నారు. సరిగ్గా రెండు సంవత్సరాల రెండు నెలలైంది వీరు ఈజిప్టు దేశం నుండి వచ్చారు. Yohova మోషేతో ప్రత్యక్షపు గుడారంలో సీనాయి అరణ్యంలో మాట్లాడాడు. మోషే, నీవు సర్వసమాజ సంఖ్య రాయించు, వంశాలు కుటుంబాల వారీగా లెక్క రాయాలి. నీవు అహరోను కలిసి ఈ లెక్క రాయాలి. ఇరవై ఏండ్లు మొదలుకొని పైప్రాయము కలిగి సైన్యంలో చేరేవారిని మీరు లెక్కించండి. గోత్రానికి ఒక ముఖ్యుడు మీతో ఉండాలి. సమాజములో పేరు పొందిన వారినే మీరు ఎన్నుకోవాలి. రూబేను గోత్రంలో ఏలీనూరు, షిమ్యోను గోత్రానికి షెలుమీయేలు, యూదా గోత్రానికి నయస్సోను, ఇశ్శాఖారు గోత్రానికి నెతనేలు, జబూలూను గోత్రానికి ఏలీయాబు, ఎఫ్రాయిము గోత్రానికి ఎలీషానూయు, మనష్షే గోత్రానికి గమలీయేలు, బెన్యామీను గోత్రానికి అబీదాను, దాను గోత్రానికి అహీయెజెరు, ఆషెరు గోత్రానికి పగీయేలు, గాదు గోత్రానికి ఎలాసాపు, నఫ్తాలి గోత్రానికి అహీరా అనేవారు. వీరంతా తమ తమ గోత్రములకు ప్రధానులు, కుటుంబాలకు పెద్దలు. సీనాయి అరణ్యంలో రాయబడిన లెక్క రూబేను గోత్రం నలభై ఆరు వేల ఐదు వందల మంది, షిమ్యోను యాభై తొమ్మిది వేల మూడు వందల మంది, గాదు గోత్రం నలభై ఐదు వేల ఆరు వందల యాభై మంది, యూదా గోత్రం డెబ్బై నాలుగు వేల ఆరు వందల మంది, ఇశ్శాఖారు గోత్రం యాభై నాలుగు వేల నాలుగు వందలు, జబూలూను యాభై ఏడు వేల నాలుగు వందలు, ఎఫ్రాయిము నలభై వేల ఐదు వందలు, మనష్షే ముప్పై రెండు వేల రెండు వందలు, బెన్యామీను ముప్పై ఐదు వేల నాలుగు వందలు, దాను అరవై రెండు వేల ఏడు వందలు, ఆషేరు నలభై ఒక్క వేల ఐదు వందలు, నఫ్తాలి యాభై మూడు వేల నాలుగు వందలు. మొత్తం ఆరు లక్షల మూడు వేల ఐదు వందల యాభై మంది. ఇందులో లేవీయుల గోత్రం లెక్కింపబడలేదు. సాక్ష్యపు గుడారం మీద దాని ఉపకరణములన్నిటి మీద లేవీయులే అధికారులు. అన్యులెవరూ ఉపకరణాలను ముట్టకూడదు, ముట్టితే మరణశిక్షే. లేవీయులు సాక్ష్యపు గుడారమును కాపాడతారు.
ఇశ్రాయేలీయులందరూ తమ తమ పితరుల కుటుంబముల టెక్కెములను పట్టుకుని తమ తమ ధ్వజాల వద్ద దిగాలి. ఎఫ్రాయిము గుడారానికి పడమట నలభై వేల ఐదు వందలు, ఆ ప్రక్కనే మనష్షే ముప్పై రెండు వేల రెండు వందలు, ఆ ప్రక్కనే బెన్యామీను ముప్పై ఐదు వేల నాలుగు వందలు. ఎఫ్రాయిము పక్షాన ఉన్నవారందరూ ఒక లక్ష ఎనిమిది వేల నూరు మంది. ఆ తరువాత దాను గుడారానికి తూర్పు దిశ అరవై రెండు వేల ఏడు వందలు, ఆషేరు ఆ ప్రక్కనే నలభై ఒక్క వెయ్యి ఐదు వందల మంది, నఫ్తాలి ఆ ప్రక్కన యాభై మూడు వేల నాలుగు వందల మంది. దాను పక్షాన ఉన్నవారు మొత్తం ఒక లక్ష యాభై ఏడు వేల ఆరు వందల మంది. వీరిలో ప్రతివాడు తన తన ధ్వజమును బట్టి దిగుతూ సాగుతూ ఉన్నారు. సోదరీ సోదరులారా, ఈ అంకెలు సంఖ్యలు మీకు విసుగు అనిపిస్తోందా? దేవుని వాక్యం కాబట్టి మీరు వీటిని ఆసక్తితో పరిశీలించాలి. గుడారం అరణ్యంలో ఉన్నట్లు సంఘం ఈ రోజున ఈ లోకారణ్యంలో ఉన్నది. యోహాను శుభవార్త పదిహేడో అధ్యాయం పదిహేనో వచనంలో యేసు ప్రభు ప్రార్థిస్తూ అన్నాడు, తండ్రి, నీవు లోకములో నుండి వారిని తీసుకొని పొమ్మని నేను ప్రార్థించటం లేదు, గాని దుష్టుని నుండి వారిని కాపాడుమని ప్రార్థిస్తున్నాను. ఆనాడు దేవుడు గుడారములో నుండి మాట్లాడాడు. ఈ రోజున సంఘమే దేవుని గుడారం. ఎఫెసీ పత్రిక రెండో అధ్యాయం పంతొమ్మిది నుండి ఇరవై రెండో వచనం వరకు. మీరిక మీదట పరజనులను పరదేశులై ఉండక పరిశుద్ధులతో ఏకపట్టణస్థులు దేవుని ఇంటివారై ఉన్నారు. క్రీస్తు యేసే ముఖ్యమైన మూలరాయి అయి ఉండగా అపొస్తలులు ప్రవక్తలు వేసిన పునాది మీద మీరు కట్టబడి ఉన్నారు. ప్రతి కట్టడము ఆయనలో చక్కగా అమర్చబడి ప్రభువునందు పరిశుద్ధమైన దేవాలయమవటానికి వృద్ధి పొందుతున్నది. ఆయనలో మీరు కూడా ఆత్మ మూలముగా దేవునికి నివాస స్థలమై ఉండడానికి కట్టబడుతున్నారు. ఈ సంఘంలో ఉన్నది ఎవరు? ఎఫెసీ పత్రిక రెండో అధ్యాయం పదో వచనం. వాటి యందు మనము నడుచుకోవాలని దేవుడు ముందుగా సిద్ధపరిచిన సత్క్రియలు చేయటానికి మనము క్రీస్తు యేసునందు సృష్టింపబడిన వారమై ఆయన చేసిన పని అయి ఉన్నాము. మరి ఎందుకు ఈ జనసంఖ్య? ఎందుకంటే వీరు సైన్యముగా ఏర్పడుతున్నారు. యుద్ధానికి వీరు పరోక్షంగా సిద్ధపడుతున్నారు. ఈజిప్టులో ఉండగా వీరు బానిసలు. అప్పుడు దేవుడే వీరి పక్షాన పోరాడాడు. ఇప్పుడు వీరు దాస్యంలో లేరు, స్వతంత్రులు. అందుచేత వీరే శత్రుమూకలతో పోరాడాలి. సోదరీ సోదరులారా, మనం కూడా ఇప్పుడు గొప్ప ఆధ్యాత్మిక పోరాటంలో ఉన్నాము. ఎఫెసీ పత్రిక ఆరో అధ్యాయం పది నుండి పన్నెండో వచనం వరకు వినండి.
ప్రభువు యొక్క మహాశక్తిని బట్టి ఆయన యందు బలవంతులై ఉండండి. మీరు అపవాది తంత్రాలను ఎదిరించడానికి శక్తిమంతులగునట్లు దేవుడిచ్చే సర్వాంగ కవచం ధరించుకోండి. ఎందుకనగా మనము పోరాడేది శరీరులతో కాదుగాని ప్రధానులతో, అధికారులతో, ప్రస్తుత అంధకార సంబంధులైన లోకనాథులతో, ఆకాశమండలమందున్న దురాత్మల సమూహాలతో పోరాడుతున్నాం. రెండు తిమోతి రెండో అధ్యాయం మూడో వచనంలో పౌలు రాస్తూ అన్నాడు, క్రీస్తు యేసు యొక్క మంచి సైనికుని వలె నాతో కూడా శ్రమను అనుభవించు. ఒకటి తిమోతి ఆరో అధ్యాయం పన్నెండో వచనం, విశ్వాస సంబంధమైన మంచి పోరాటం పోరాడు. అవును, మనమంతా పోరాటంలోనే ఉన్నాము. ప్రియశ్రోతలు, సంఖ్యాకాండం అంతటా యుద్ధాలు, బూరలు, సైనికులు, శత్రువులు. మనం జీవిస్తున్న ఈ లోకంలో మనకు ప్రతిరోజూ యుద్ధవార్తలే వినపడుతున్నాయి. ఈ రోజున శాంతి చర్చలు, సమావేశాలు ఎన్నెన్నో జరుగుతున్నాయి. అయినా అశాంతే ఎక్కువవుతున్నది. యుద్ధ దుమారం రేగుతూనే ఉన్నది. అది సరే, మీరు సంఖ్యాకాండం ఒకటి రెండు అధ్యాయాలలో ఎన్నో పేర్లు విన్నారు గదా. దీన్ని బట్టి మనకేం బోధపడుతోంది? దేవునికి వ్యక్తులంటే ఎంతో ఇష్టం. ఆయన వ్యక్తిగతంగా ప్రతి ఒక్కరినీ ప్రేమిస్తాడు. ఆయన వ్యక్తిగత దేవుడు. మీరే గనక ఈ పేర్లకు అర్థాలు తెలుసుకుంటే ప్రతి పేరులో మనకు ఒక సందేశం దొరుకుతుంది. ఉదాహరణ ఒకటి మచ్చుకు చూపమంటారా? గోత్రకర్తల పేర్లు విన్నారు గదా. రూబేను నీళ్లలాగా చెంచలుడు. ఈ గోత్రానికి నాయకుడు ఎలీసూరు. ఇతని తండ్రి షెదేయూరు. ఎలీసూరు అంటే నా దేవుడు రాయిలాంటివాడు అని అర్థం. షెదేయూరు అంటే నా దేవుడు అగ్ని, సర్వశక్తిమంతుడు. చెంచలుని కుటుంబంలో నుంచి వచ్చినా అతనికి దేవుడు రాతి పునాదిగా దొరికాడు. వంశాల పేర్లు గ్రంథస్థం చేయబడి ఉండడం మూలాన వ్యక్తుల పూర్వాపరాలు పరిశోధించడానికి వీలవుతుంది. వంశవృక్షాలను బట్టి చారిత్రకత రుజువవుతుంది. యేసుక్రీస్తు యొక్క వంశవృక్షం సువార్తలలో చదువుతూ ఉంటే శత్రువులు కూడా ఆయన యొక్క చారిత్రకమైన ఉనికిని కాదనలేకపోతున్నారు. యాజకులు తమ వంశవృక్షాన్ని బట్టి తమ పుట్టుక సాంకర్యం లేనిదని చెప్పి తమ అభ్యర్థిత్వాన్ని సమర్థించుకోగలరు. మేము అబ్రహాము సంతానం అని యూదులందరూ చెప్పుకుంటారు. అది ప్రతి ఒక్కరూ వ్యక్తిగతంగా రుజువు చేసుకోవాలంటే వంశవృక్షాలు అవసరం. అందుకే ఇన్ని పేర్లు సంఖ్యాకాండంలో రాసి ఉంచాడు దేవుడు.
యేసుక్రీస్తు అవతారం ఊహాకల్పన కాదు. ఆయన మానవుడై జన్మించాడు. దానికి ఆయన వంశవృక్షం దాఖలా. నెహెమ్యా ఏడో అధ్యాయం అరవై మూడు అరవై నాలుగు వచనాలలో మరో విశేషం బయలుపడుతుంది. హబయ్యా వంశస్థులు, బర్జిల్లై వంశస్థులు, అనగా గిలాదీయుడైన బర్జిల్లై కుమార్తెలలో ఒకతను పెళ్లాడి వారి చేత పిలువబడిన బర్జిల్లై వంశస్థులు యాజక సంతానమే. వీరి వంశావళులను బట్టి ఎంచబడిన వారిలో వారి పద్దు పుస్తకాన్ని వెదకగా అది కనపడకపోవటంతో వారు అపవిత్రులుగా ఎంచబడి యూదులలో ఉండకుండా వేరుపరచబడ్డారు. చూచారా, ఈ వంశావళులు ఎంత ముఖ్యమో, అవి లేకపోతే ఎంత నష్టమో. తమ వంశ వివరాలు చెప్పలేని వారికి, తమ పుట్టు పూర్వోత్తరాలు నిరూపించుకోలేని వారికి యాజకత్వం లభించదు. సోదరుడా, సోదరి, నిన్ను ఒక వ్యక్తిగత ప్రశ్న అడుగుతాను. నీవు దేవుని బిడ్డవా? నీ ఆధ్యాత్మిక జన్మను రుజువు చేయగలవా? మొదటి యోహాను మూడో అధ్యాయం రెండో వచనం. ప్రియులారా, ఇప్పుడు మనము దేవుని పిల్లలమై ఉన్నాము. మనమిక ఏమి అవుతామో అది ఇంకా ప్రత్యక్షపరచబడలేదు గాని ఆయన ప్రత్యక్షమైనప్పుడు ఆయన ఉన్నట్లుగానే ఆయనను చూస్తాము గనుక ఆయనను పోలి ఉంటాము. మనం దేవుని పిల్లలము ఎలా అయ్యాము? గలతీ పత్రిక మూడో అధ్యాయం ఇరవై ఆరో వచనమే దీనికి జవాబు. యేసుక్రీస్తునందు మీరందరూ విశ్వాసము వలన దేవుని కుమారులై ఉన్నారు. యోహాను సువార్త మొదటి అధ్యాయం పన్నెండో వచనం, తనను ఎందరంగీకరించారో వారికందరికీ, అనగా ఆయన నామమందు విశ్వాసముంచిన వారికి దేవుని పిల్లలవడానికి ఆయన అధికారం అనుగ్రహించాడు. మనం దేవుని వారసులం. గలతీ పత్రిక మూడో అధ్యాయం ఇరవై తొమ్మిదో వచనం, మీరు క్రీస్తు సంబంధులైతే ఆ పక్షమందు అబ్రహాము యొక్క సంతానమై ఉండి వాగ్దాన ప్రకారం వారసులై ఉన్నారు. రోమాపత్రిక ఎనిమిదో అధ్యాయం పద్నాలుగు నుండి పదిహేడో వచనం వరకు వినండి. ఇదే మన నూతన జన్మకు ప్రబలమైన రుజువు. మనము దేవుని పిల్లలమని ఆత్మ తానే మన ఆత్మతో సాక్ష్యమిస్తున్నాడు. మనము పిల్లలమైతే వారసులం, అనగా దేవుని వారసులం. క్రీస్తుతో కూడా మహిమ పొందడానికి ఆయనతో శ్రమపడితే క్రీస్తుతోడి వారసులం. ఆత్మచేత ఎందరు నడిపించబడతారో వారందరూ దేవుని కుమారులే, కుమార్తెలే. భయపడం, దత్తపుత్రాత్మను పొందిన వారమై అబ్బా తండ్రి అని మొర్రపెడుతున్నాము. ప్రియ సోదరుడా, సోదరి, యేసు రక్తంలో కడగబడిన నీవు దేవుని కుటుంబ సభ్యుడవు కాగలవు.
ఈ అరణ్య ప్రయాణంలో మన జీవితం మరో సంఖ్యాకాండమే. వ్యక్తిగతంగా నీవెవరో తెలుసుకో. నీవు దేవుని బిడ్డవు. దేవుని వాక్యమే దీనికి దాఖలా. సంఖ్యాకాండంలోని సంఖ్యలను చూచి కంగారు పడకండి శ్రోతలు. ఆ సంఖ్యలలో నీవు వ్యక్తిగతంగా ఒక అంకెవు. అంకెలు అనేకమైతే అది సంఖ్య అవుతుంది. దేవుని సేవలో నీ స్థానమేదో తెలుసుకో. ఇశ్రాయేలీయుల శిబిరాలు, ధ్వజాలు, విడిది స్థలాలు, వీటి వివరాలెన్నో మనం వినబోతున్నాము. ఇశ్రాయేలీయుల శిబిరాలలో ప్రతి నాయకునికి ఒక ధ్వజం ఉంది. యూదాగోత్ర ధ్వజంపై సింహం గుర్తు ఉంది. రూబేను ధ్వజం మీద మానవ శిరస్సు ఉంది. ఎఫ్రాయిము ధ్వజం మీద ఎద్దు గుర్తు ఉంది. అలాగే దాను ధ్వజంపై పక్షిరాజు చిహ్నం ఉంది. సింహం, మనిషి, ఎద్దు, పక్షిరాజు, ఈ నాలుగు సంకేతాలు యెహెజ్కేలు ప్రవచనాలలో పేర్కొనబడినాయి. గమనించాలి, సాక్ష్యపు గుడారము చుట్టూ ఇశ్రాయేలీయులు తమ తమ ధ్వజాలతో చుట్టూరా ఉన్నారు. తూర్పు దిక్కున యూదా, ఇశ్శాఖారు, జెబులూను ప్రక్కప్రక్కనే ఉన్నారు. రూబేను దక్షిణాన ఉన్నాడు. అతనితో షిమ్యోను, గాదు ప్రక్కప్రక్కనే ఉన్నారు. పడమట ఎఫ్రాయిము, అతనితో మనష్షే, బెన్యామీను ఉన్నారు. ఉత్తరాన దాను, అతనితో ప్రక్కప్రక్కగా ఆషేరు, నఫ్తాలి. ఎవరి స్థానమేదో ప్రతి ఒక్కరూ తెలుసుకుని ఉండాలి. అంతవరకు వారు యుద్ధ సన్నద్ధులు కారు. ఈ రోజున విశ్వాసులం మనం యుద్ధరంగంలో ఉన్నాము. మన శత్రువులెవరో మనకు తెలిసి ఉండాలి. మనకు శత్రుత్రయం ఉన్నారు: లోకం, శరీరం, సైతాను. ఈ మూడు మనకు ప్రబల శత్రువులు. నీకు రక్షణానుభవం లేనిదే శత్రువులను జయించలేవు, అసాధ్యం. సోదరుడా, సోదరి, నీకు సంఘంలో దేవుడు ఒక ప్రత్యేక స్థానం కేటాయించాడు. పరిశుద్ధాత్మ ఈ యుద్ధాన్ని నడిపిస్తున్నాడు. మనమంతా ఒకే శరీరంలోకి ఆత్మ వలన బాప్తిస్మం పొందాము. యేసు శరీరంలో మనము ఒకరికి ఒకరము అవయవములమై ఉన్నాము. ఒకటి కొరింథీ పన్నెండో అధ్యాయం పన్నెండు నుండి పద్నాలుగో వచనం వరకు. శరీరము ఏకమై ఉన్నా అనేకమైన అవయవాలు కలిగి ఉన్నది. అలాగే శరీరము యొక్క అవయవాలన్నీ అనేకములై ఉన్నా ఒక్క శరీరమై ఉన్నాము. అలాగే క్రీస్తు ఉన్నాడు. యూదులమైన, గ్రీసు దేశస్థులమైన, దాసులమైన, స్వతంత్రులమైన మనమందరము ఒక్క శరీరములోనికి ఒక్క ఆత్మయందే బాప్తిస్మము పొందాము.
మనమందరము ఒక్క ఆత్మనే పానము చేసిన వారమయ్యాము. శరీరమొక్కటే అవయవముగా ఉండక అనేకమైన అవయవములుగా ఉన్నది. నిన్ను నన్ను దేవుడు ఈ శరీరంలో ఉంచాడు. ఇది సేవాస్థానం. ప్రతి విశ్వాసికి ఏదో ఒక ఆత్మవరం ఇవ్వబడి ఉన్నది. ఆ వరాన్ని వినియోగించటమే సేవ. వరాల సద్వినియోగమే సంఘానికి క్షేమాభివృద్ధి. శరీరానికి ఎన్నో అవయవాలున్నాయి. నీ పాదాన్ని ఒక్కసారి పరిశీలించు. అందులో ఇరవై ఎముకలున్నాయి. అలాగే ఈ శరీరంలోని అవయవాలన్నీ తమ తమ పనులు సక్రమంగా చేసుకుంటూ పోవాలి. నీ వరమేదో ముందు నీకు తెలిసి ఉండాలి. ఆత్మ తన ఇష్ట ప్రకారం వరాలను పంచి ఇస్తాడు నిజమే, కాని ఒకటి కొరింథీ పన్నెండో అధ్యాయం ముప్పై ఒకటో వచనం ప్రకారం శ్రేష్టమైన వరాలను మనం అపేక్షించవచ్చు. వాటిని ఇయ్యవలసిందని ప్రార్థించవచ్చు. అయితే ఈ వరాల సేవ అంతా పరిశుద్ధాత్మ ఆధ్వర్యంలోనే జరుగుతుంది. దోర్కా అనే వ్యక్తి మీకు జ్ఞాపకం ఉందా? ఆమె కుట్టుపని చేసేది గదు. ఆమె చనిపోయినప్పుడు సీమోను పేతురు వచ్చాడు. ఆమె కుట్టి ఇచ్చి దానం చేసిన బట్టలు తెచ్చి చూపి వారంతా ఆమె కోసం ఏడ్చారు. ఆమె సంఘానికి ఇవ్వబడిన వరం. పేతురు ఆమెను నజరేయుడైన యేసు నామమున బ్రతికించాడు. ప్రియ సోదరుడా, సోదరి, శిబిరంలో నీ స్థానమేది? నీవు అన్యాక్రాంతంగా మరొకరి స్థానాన్ని ఆక్రమించుకున్నావా? నీవు సంఘంలో ఆక్రమించిన స్థానం మరొకరిదా? ఎవరి స్థానంలో వారు ఉండి సేవ చెయ్యాలి. ఎవరికి కేటాయించబడిన స్థలం వారిది. దేవుడు నిన్ను ఏ పని కోసం పిలిచాడో అదే పని నీవు చెయ్యాలి. ఇశ్రాయేలీయులు గోత్రాల వారీగా ఎవరి స్థానంలో వారు చక్కగా క్రమాన్ని అనుసరించి గుడారం చుట్టూ విడిది చేశారు. ఎవరి ధ్వజం వారిది. సోదరీ సోదరుడా, ప్రభు కృపచేత బలవంతులవండి. ఇది ఆట కాదు, పోరాటం. ఇది కల కాదు, వాస్తవం. శ్రమించాలి. యుద్ధరంగంలో వెనుకంజ వేయకూడదు. రోజులు మంచివి కావని చేతులు ముడుచుకొని కూర్చోవద్దు. లే, నిలువు. యేసు నామమున నోరు తెరిచి మాట్లాడు. నిరుత్సాహపడకు. విశ్వాస సంబంధమైన మంచి పోరాటం పోరాడు. విజయం ప్రభువుదే. క్రీస్తునందు విజయం నీదే. దైవాశీస్సులు. ఆమేన్.